హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందండి? Love come family entertainer. చ ఒక మూడు లేదా నాలుగు ఫ్యామిలీస్ మధ్య జరిగిన ఒక అందమైన నిజ జీవిత కథ. చదివి విని లైక్ చేసి కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ నాలుగు. బావ వచ్చాడా అంటూ పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిన రమ్య ఒక్కసారిగా గుమ్మం దగ్గర ఆగిపోయి ఆశ్చర్యంగా చూస్తూ వెనక్కు అడుగులు వేసింది. ఏమైందిరా, పెళ్ళి అనగానే బావను చూసి సిగ్గుపడుతున్నావా అంటూ నవ్వుతూ వచ్చిన చక్రవర్తి చరణి కూడా బొమ్మల్లా నిలబడిపోయారు. కారు దిగిన ఆ వ్యక్తి పక్క డోర్ నుంచి పెళ్లి బట్టలు, పసుపుతాడు, పూలదండతో దిగిన అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయారు అందరూ. ఆమె చేయి పట్టుకుని గుమ్మం దగ్గరికి వస్తున్న అతన్ని చూసి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది రమ్య. తమ కొడుకు ఏం చేశాడు, తనతో ఆ అమ్మాయి పెళ్లి బట్టల్లో ఎందుకు వస్తోందో అర్థం కాక ఆశ్చర్యపోతూ చూస్తున్న శిశిర తరువాత సంపత్ ఏం చేస్తాడా అన్న భయంతో బిక్కుబిక్కుమంటుంది. ఇంట్లోకి అడుగుపెట్టబోతున్న ఆ జంట వైపు కోపంగా చూస్తూ, ఆగక్కడా, ఎవరు అమ్మాయి? అసలు నీకు ఆ అమ్మాయికి సంబంధం ఏంటి? ఇలా ఉన్న ఫలంగా ఒక అమ్మాయిని పట్టుకుని ఇంటికి రావడం వెనుక నీ అర్థం ఏంటి అంటూ గుమ్మం దగ్గరే వాళ్ళని ఆపి ప్రశ్నించారు సంపత్. నేను మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తాను డాడ్, ముందు ఆమెను లోపలికి రానియండి అన్నాడు అతను. ముక్కు మొహం తెలియని ఒక అమ్మాయి పెళ్లి బట్టల్లో మెడలో పూలదండ తాలిబట్టుతో నీ వెంట వస్తే కనీస వివరాలు కూడా తెలియకుండా హారతులు పట్టి ఇంట్లోకి ఆహ్వానించమంటావా? ఇది ఇల్లు అనుకున్నావా లేక సత్రం అనుకున్నావా నీకు నచ్చినట్టుగా ప్రవర్తించడానికి అంటూ గట్టిగా ప్రశ్నించారు సంపత్. ప్లీజ్ డాడ్, ఇష్యూ చేయకండి, నేను మీకు అన్ని వివరాలు చెప్తాను. తను ఇప్పటికే చాలా సఫర్ అవుతోంది, తనని లోపలికి రానియండి డాడ్ అంటూ ప్రాధేయపడ్డాడు అతను. ఇంకా మాట్లాడతారేంటి బావగారు, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, ఆస్తిపాస్తులు దండిగా ఉన్నాయని బాగానే పట్టుకున్నట్టుంది, చూస్తుంటేనే అర్థమవుతోంది కదా ఆ అమ్మాయి తెలివితేటలు అంటూ సంపత్ కోపానికి ఆర్జ్యం పోశాడు చక్రవర్తి. ఏంట్రా ఇదంతా? మీ నాన్నగారి గురించి తెలిసే అతనితో ఇలా మాట్లాడుతున్నావా? ముందు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు మన ఇంటికి తెచ్చావో చెప్పు, అనవసరంగా చిన్న సమస్యను పెద్దదిగా మార్చకు అంది శిశిర కంగారు నిండిన భయంతో. అయినా ఇంకా మాటలేంటి చెల్లమ్మ, ముందు అమ్మాయిని బయటికి పంపిస్తే సరిపోతుంది. ఎవడో పెళ్లి చేసుకుని మోసం చేసి ఉంటాడు, అందుకు మన వాడి వెనకాతల స్నేహితురాలంటూ వచ్చి ఉంటుంది. ఇలాంటి వాళ్ళు అలానే మగవాళ్ళకి దగ్గరవుతారు. పోనీలే పాపం అని మన ఇంట్లోకి రానిస్తే ఇంకొన్ని రోజుల తర్వాత మనవాడిని మనకు కాకుండా చేస్తారు. ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదు. ఇగో అమ్మాయి, ముందు నుండి వెళ్ళు, లేదా మెడపట్టి గంటాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇస్తున్న చక్రవర్తి వైపు కోపంగా చూసి, ఇక చాలు ఆపండి మావయ్య, ఈ అమ్మాయి మీరు అనుకుంట అనుకున్నటువంటి అమ్మాయి కాదు.
స్వయంగా నా చేతులతో నేనే తాళి కట్టి ఏడడుగులు వేసిన నా భార్య. తినను కాదు అనేందుకు, ఈ ఇంట్లోనికి రానీయను అనేందుకు ఎవ్వరికీ హక్కు లేదు అని సంపత్ వైపు తిరిగి, నన్ను క్షమించండి డాడ్, ఇది కావాలని చేసింది కాదు, అనుకోకుండా జరిగిపోయింది. కారణం ఏదైనా ప్రస్తుతం మేమిద్దరం భార్యాభర్తలం. మీ అనుమతి లేకుండా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇలా ఇంటికి తీసుకుని రావటం తప్పే అని తెలుసు. కానీ తప్పని పరిస్థితి. మీరు అర్థం చేసుకుంటారు అని ధైర్యంగా వచ్చాను. మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తాను. ముందు మా ఇద్దరిని ఇంట్లోకి రానియండి అన్నాడు అతను. ఇక చాలాపు, ఇంతకంటే ఇంకొక మాట ఆడినా కన్న కొడుకు అని కూడా చూడను. ముక్కు మొహం తెలియని ఒక అమా అనామకురాల్ని తీసుకుని వచ్చి ఈ అమ్మాయి మీ కోడలు అంటే ఆహా ఓహా అనుకుని మంగళహారతులు ఇచ్చి రాణిస్తాన్ని ఎలా అనుకున్నావు? సంపత్ అంటే the top most industrialist. అటువంటిది నా కొడుకు ఒక ఊరు పేరు లేని అమ్మాయిని దొంగతనంగా పెళ్లి చేసుకుని వచ్చాడు అంటే సమాజంలో నా పరువు ఏమవుతుంది? అయినా నీకు చిన్నప్పటి నుండి నీ మేనత్త కూతురితో పెళ్లి చేస్తామని అనుకోవటం నీకు తెలుసు కదా. అటువంటప్పుడు ఇలా ఒక అమ్మాయితో నువ్వు వచ్చి నిలబడితే ఎలా ఒప్పుకుంటారు అనుకుంటున్నావు? నా పరువుని నడి రోడ్డు మీద పెడతానంటే ఎలా ఒప్పుకుంటాను అనుకుంటున్నావు అంటూ తన ఆవేశాన్ని కోపం రూపంలో బయటపెట్టాడు సంపత్. డాడ్ ప్లీజ్, అంత కఠినంగా మాట్లాడకండి. నేను ఏం చేసినా ఆలోచించే చేస్తాను అని మీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు కూడా నేను బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. నేను చెప్పేది ఒక్కసారి వినండి అంటూ సంపత్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాడు అతను. నువ్వు చెప్పేది వినడం కాదు, నేను అడిగే ప్రశ్నలకు సమాధానం నువ్వు చెప్పు. నువ్వు చేసిన పనికి ఇప్పుడు నేను నా చెల్లికి ఏం సమాధానం చెప్పాలి? నువ్వే భర్త అని ఊహించుకుంటున్న రమ్యను ఎలా సముదాయించాలి? ఒక అనామకురాల్ని కోడలుగా ఎలా అంగీకరించాలి? అందరం చచ్చామనుకుని నీ పెళ్లి నువ్వే చేసుకుని వస్తే ఆనందంగా ఎలా ఆహ్వానించాలి? అసలు తెల్లవారితే బయట నలుగురు అనుకునే మాటలు విని ఎలా తలెత్తుకోవాలి? వీటిలో ఒక్కదానికైనా నువ్వు తడబడకుండా సమాధానం చెప్పు, నేను నీ మాటను అంగీకరిస్తాను అన్నాడు సంపత్ ఆవేశంగా. నేను చేయకూడని పని చేయలేదు డాడీ. అత్తయ్యకు సమాధానం చెప్పలేనంత చెడుగా కూడా ప్రవర్తించలేదు. ఇక రమ్య విషయానికి వస్తే నేను ఏ రోజు తనని పెళ్లి చేసుకుంటానని అనలేదు. తనకు నాపై ఆశలు పెరిగేలా ప్రవర్తించను లేదు. జస్ట్ ఒక ఫ్రెండ్గా మాత్రమే తన్ని గైడ్ చేసేవాడిని. అలాగే తనతో ఫ్రెండ్లీగా ఉండేవాడిని. అంతకు మించి మా మధ్య ఏ రోజు రిలేషన్ పెరగలేదు. అలాగే మీకు ఒక రిక్వెస్ట్, పదే పదే తనని అనామకురాలు అనకండి డాడ్. తన పేరు వర్షిణి, ఆమె తండ్రి పేరు విశ్వనాథ్. అనుకోని పరిస్థితుల్లో అతను కొన ఊపిరితో ఉండగా వర్షిణి బాధ్యత నాది అని తనకు హామీ ఇచ్చాను. ఆ సంతోషంతో అతను కన్ను మూశారు. అందుకే అతనికి సంతోషం కలిగేలా అతని కళ్ళెదురుగా మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. అక్కడ ఆలోచించేందుకు, మీ అనుమతి తీసుకునేందుకు నాకు సమయం లేక ఇలా చేయాల్సి వచ్చింది. అంతేకాని తల్లిదండ్రులుగా మీకు విలువ ఇవ్వకపోవటం లేదా మిమ్మల్ని బాధ పెట్టాలని మాత్రం కాదు. ఇక సమాజం గురించి భయపడ్డం, బాధపడ్డం ఒక అపోహ మాత్రమే. మనం ఆపదలో ఉన్నాము అంటే ఆదుకోలేని సమాజం గురించి ఆలోచించడం కూడా అవివేకం అనాలి డాడ్. వీలైతే నలుగురికి సహాయం చేయాలి, లేదా మన పని మనం చేసుకోవాలి.
అంతేకాని ఎదుటివారి పర్సనల్ లైఫ్లోకి చూడాలని, వాళ్ళ కోసం తెలుసుకోవడానికి, వాళ్ళని ఏదో ఒక మాటని బాధ పెట్టడానికి చూసే సమాజం కోసం ఇంతకంటే ఎక్కువ ఆలోచించవలసిన అవసరం లేదు డాడ్. అయినా నేను ఒక అమ్మాయిని మోసం చేయటం లేదా ఆ అమ్మాయితో తప్పుగా ప్రవర్తించడం చేస్తే నలుగురు ఏమైనా అనుకుంటారని భయపడాలి. కానీ నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, అది తప్పు కాదు కదా అంటూ తన బాధను వినిపిస్తున్న అతని వైపు ఆవేశంగా చూసి, ఇక చాలు ఆపు. ప్రతి ప్రశ్నకు ఒక సమాధానం చెప్తే గొప్పవాడివి అనుకుంటున్నావా? ఇక నీతో మాట్లాడి ప్రయోజనం లేదు అనిపిస్తోంది. ఏ క్షణం నా ప్రమేయం లేకపోయినా పెళ్లి చేసుకున్నావో ఆ క్షణమే నువ్వు నాకు లేనట్టు. జీవితంలో అతి ముఖ్యమైన పెళ్లి నిర్ణయమే సొంతంగా తీసుకున్నవాడిని ఇక ఏమనగలను ఏమనగలను ఇంకేమీ మాట్లాడకుండా నా కళ్ళెదురు నుండి వెళ్ళిపోమనడం తప్ప అంటూ తన నిర్ణయాన్ని చెప్పాడు సంపత్ కోపంగా. అదేంటండి కన్న కొడుకుని వెళ్ళిపోమంటున్నారు? ఇంకొక్కసారి ఆలోచించండి. ఎంత కాదనుకున్నా వాడు మన బిడ్డ. వాడు ఏం చేసినా ఆలోచించి చేస్తాడు. ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని అస్సలు చూడడు. అన్నీ తెలిసిన మనమే వాడిని అర్థం చేసుకోకపోతే ఎక్కడికి వెళ్తాడు అంటున్న శిశిర వైపు కోపంగా చూసి, కొడుకు సొంత నిర్ణయం తీసుకోగానే నీకు కూడా నోరులేస్తోందన్నమాట, చాలా బాగుంది. ఇక నా పెద్దరికంకి విలువేముంది అన్నాడు సంపత్ శిశిర వైపు కళ్ళు ఎర్రబడేలా చూస్తూ. అలా అనకండి, ఏదో చిన్న తొందరపాటు పని చేశాడు కదా అని అంత పెద్ద శిక్ష వేయటం కరెక్ట్ కాదు. కాస్త ఆలోచించండి. ఈ రోజు వరకు ఎప్పుడూ నేను మీ మాటకు ఎదురు చెప్పలేదు, ఇది కావాలి అని అడగలేదు. మొదటిసారి నా కొడుకు తప్పును క్షమించమని అడుగుతున్నాను. వాణ్ణి ఇంట్లోకి రప్పించమని కోరుకుంటున్నాను. దయచేసి కాదనకండి అంటూ ప్రాధేయపడింది శిశిర. ఇక చాలు ఆపు శిశిర, ఇప్పటికే నువ్వు చాలా మాట్లాడావు, నేను ఓపిగ్గా విన్నాను. ఇంతకంటే ఇంకొక మాట కూడా వినదలుచుకోలేదు. భర్త నిర్ణయం ముఖ్యం కాదని అనిపించినప్పుడు కొడుకు కావాలో భర్త కావాలో నువ్వే నిర్ణయించుకో. అయితే వాడైనా ఇంట్లో ఉండాలి, లేదా నేను ఇంట్లో ఉండాలి. అంతేకాని నా నిర్ణయానికి విలువ ఇవ్వని వారు నా ఇంట్లో ఉండనవసరం లేదు అంటూ గట్టిగా చెప్పాడు సంపత్ హైపిచ్ వాయిస్లో. ఇక చాలు ఆపు సంపత్, అవసరానికి మించి వాదనైంది. అయినా వాడేం తప్పు చేశాడని? వాడు చేసిన దాంట్లో ఒక ప్రాణాన్ని కాపాడాలి అన్న ఆతృత తప్ప ఇంకేమీ చెడు ఉద్దేశం లేదు. అసలు వాడు ఎటువంటి పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చింది అన్నది అర్థం చేసుకోకుండా కోపం చూపించడం వల్ల ప్రయోజనం లేదు అన్నారు హరనాథ్ కోపంగా. హరనాథ్ అంటే సంపత్ తండ్రి. ఈ విషయంలో మీరు వాడిని వెనకేసుకుని రావద్దు నాన్నగారు. మీరిచ్చే అతి చనువు శిశిర చూపించే ముద్దుకి వాడు అలా తయారయ్యాడు. ఈరోజు ముక్కు మొహం తెలియని అమ్మాయిని కోడలని ఇంటికి తెచ్చాడు. ఇప్పుడు రమ్య పరిస్థితి ఏంటి అంటూ ప్రశ్నించాడు సంపత్. ఇప్పుడు చెప్తున్నాను విను సంపత్, నా మనవడు ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాడు, అది తప్పు కాదు. కావాలంటే రమ్యకు మనమే ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం. అయినా గుమ్మంలోనే పిల్లల నుంచి మాట్లాడడం పద్ధతి కాదు. శిశిరా, నువ్వు వెళ్ళి హారతిచ్చి పిల్లల్ని లోపలికి తీసుకురా అమ్మా అని చెప్పి సంపత్ వైపు తిరిగి, ఇది నా ఇల్లు. ఇక్కడ నా కొడుకు కోడలతో పాటు నా మనుమరాలు, మనవడు, అతడి భార్య కూడా ఉంటారు. ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా ఇదే జరుగుతుంది అంటూ కరాఖండిగా తేల్చి చెప్పారు హరనాథ్. ఇంతలో లోపల నుండి హారతి పళ్ళెంతో వచ్చిన శిశిర సంపత్ వైపు చూడకుండా భయపడుతూనే కొత్త దంపతులకు హారతి ఇచ్చి బొట్టు పెట్టి నవ్వుతూ కుడికాలు లోపల పెట్టి రండి అంటూ లోపలికి ఆహ్వానించింది. కోడలిగా నచ్చిన భర్తతో అత్తవారింట్లోకి ఆనందంగా తల్లిదండ్రులు బంధువుల మధ్య మేళతాళాలతో అడుగుపెట్టాల్సిన తను ఇలా గొడవలు అయిష్టాల మధ్య మనసుకు నచ్చని భర్తతో తప్పనిసరి పరిస్థితుల్లో అడుగుపెట్టాల్సి రావటం భరించలేని వర్షిణి కళ్ళు కన్నీళ్లతో నిండి ఎరుపెక్కాయి. హరనాథ్ ఆశీస్సులు తీసుకున్న తరువాత సంపత్ కాళ్లకు నమస్కరించేందుకు వెళ్లారు. కానీ సంపత్ అందుకు సముఖంగా లేకుండా వాళ్ళని చూసి కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇవేవి మనసులో పెట్టుకోవద్దు. ముందు నువ్వు అమ్మాయిని తీసుకుని వెళ్ళి నీ గది చూపించు. తనకు కావలసిన వస్తువులు నేను అరేంజ్ చేసి స్వప్నతో పంపిస్తాను. ఎప్పుడు తిన్నారో ఏమో, మొహాలు చూడు ఎలా పీక్కుపోయాయో. త్వరగా ఫ్రెష్ అయి వస్తే భోజనం చెయ్యొచ్చు అన్న శిశిర మాటలకు సరే అమ్మా అని వర్షిణిని తీసుకుని తన గదికి వెళ్ళాడు. అమ్మయ్యా, తాతయ్య ఎంట్రీతో చావు తప్పి కన్నులొట్టపోయినట్టయింది. ఎలా అయితే ఏం, ఇంట్లోకి ప్రశాంతంగా రాగలిగాం. ఇక మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ట్రై చేస్తాను అంటూ మనస్ఫూర్తిగా ఊపిరి తీసుకుని విడిచిపెడుతూ సంతోషంగా చెప్పాడు అతను. అనవసరంగా నా వల్ల మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మీ ఇంట్లో వారికి కూడా ఇబ్బంది పెడుతున్నాను. అయినా ఎందుకు ఆ దేవుడు నాకు ఎన్ని పరీక్షలు పెడుతున్నాడో అర్థం కావటం లేదు. వీలైనంత తొందరలో ఏదో ఒక ఉద్యోగం చూసుకుని ఈ ఇంటి నుండి, మీ జీవితం నుండి దూరంగా వెళ్ళిపోతాను అంది వర్షిణి బాధగా. ఇప్పుడు అవన్నీ ఎందుకు వర్షిణి గారు, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, ఇప్పటికే చాలా టైర్డ్గా ఉన్నారు అని తను చెబుతున్న సమయానికి తన బట్టలు పట్టుకుని వచ్చిన స్వప్న వర్షిణి వైపు ఎగాదిగా చూసి, ఏమో అనుకున్నాను కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి అందంగానే ఉందిరా అన్నయ్య. ధైర్యం చేసి నీ ప్రేమను పెళ్లిగా మార్చుకుని దండలతో ఇంటికి వచ్చేశావు. నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? మీ ఇద్దరిని ఇలా చూసి ఆ రమ్యమొహం మాడిపోయింది అంటూ నవ్వి, వదిన ఈ రోజు నుండి ఇంట్లో మీకేం కావాలన్నా నన్ను అడగండి, నేను మీ పార్టీనే అంటూ నవ్వుతున్న స్వప్నతో, ఇక నీవి ఆగుడు ఆపవే బాబు, నీకు అన్ని విషయాలు తర్వాత చెప్తా కానీ తనని ఫ్రెష్ అవ్వని అన్న తన అన్నయ్య వైపు కాస్త తేడాగా చూసి, అబ్బో భార్య రాగానే చెల్లి మాటలు కూడా వాగుడ్లా అనిపిస్తోందన్నమాట. సరేలే, నీకు నా అవసరం రాకుండా పోదు కదా, అప్పుడు చెప్తా నీ పని అని మూతి తిప్పుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వప్న. సారీ అండి, తనకు తెలియక ఏదో వాగేసింది, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అన్నాడు స్వప్న తెచ్చిన బట్టలు వర్షిణి చేతికి అందిస్తూ. అదండి ఈరోజు స్టోరీ.
చూశారు కదండి ప్రస్తుతం వర్షిణి పరిస్థితి ఎలా ఉందో. బయటకు వెళ్ళలేదు, అలా అని తనకు సహాయపడుతున్న అతనికి భారంగా అక్కడే ఉండలేదు. కానీ ఉండక తప్పని పరిస్థితి. ఈ పరిస్థితి నుండి తను ఎలా బయటపడగలుగుతుంది? స్వప్న ఊహిస్తున్నట్టు వర్షిణి తన అన్నయ్య ప్రేమిస్తున్న అమ్మాయి కాదు, వేరొక వ్యక్తికి భార్యగా అవ్వాల్సిన అమ్మాయి. పైగా తను ప్రెగ్నెంట్ అని తెలిస్తే తన ఆలోచన ఎలా మారుతుంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.